ఎన్నికల కన్నా ముందు పదకొండు వేల పోస్టులు ఇచ్చినప్పుడు పదకొండు వేల పోస్టులలో ఆరు వేల పోస్టులు పీఈటీ పోస్టులు ఉండే. పదకొండు వేల పోస్టులు ఇచ్చినప్పుడు ఎలక్షన్స్ కన్నా ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలందరూ ఏం మాట్లాడారు? ఇరవై ఐదు వేల పోస్టులను మెగా డిఎస్సి వేస్తాము, ఏదో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వేయట్లేదు అనేది ఆ రోజు మా మీద నెపం నెట్టేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరిచ్చిన హామీనే ఇరవై ఐదు వేల పోస్టులు ఉన్నాయి ఖాళీ అని చెప్పారు కదా, మరి ఎందుకు పదకొండు వేల పోస్టులు వేస్తున్నారు? మరి ఆ ఇరవై ఐదు వేల పోస్టులు ఎందుకు వేయలేదు వేయట్లేదు అనేది తప్పకుండా ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. రెండవది, టెట్ ఎగ్జామ్ రాసినాక అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలనేది అభ్యర్థులు కోరుతా ఉన్నారు. కనీసం మేము ప్రిపేర్ కావడానికి మాకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇవ్వండి, కొంచెం పోస్ట్ పోన్ చేయండి అని అడిగితే కూడా మానవతను లేకుండా ప్రవర్తించడమే కాకుండా మరి వాళ్ళ మీద, నిరుద్యోగుల మీద కూడా నింద వేసే ప్రయత్నం. అంటే ఎగ్జామ్స్ రాయని వాళ్ళు మాత్రమే ధర్నాలు చేస్తారని మాట్లాడడం ముఖ్యమంత్రి గారు బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు అనేది కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం అంటే తల్లి తండ్రి పాత్ర పోషించాలి. ఏముంది ఎందుకు అడుగుతున్నారు అనేది ఆలోచించకుండా ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీద కూడా నింద వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకోటి, గ్రూప్ అని ఏమన్నారు, ఎన్నికల కన్నా ముందు వన్ is to hundred చేయమన్నారు. అవి కూడా మీరు మర్చిపోయి ఈరోజు కోచింగ్ సెంటర్ల మీద నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే బాధ్యత నుండి తప్పించుకోవడమో లేకపోతే బాధ్యత రహితంగా మాట్లాడడమో కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నిరుద్యోగుల కోరికను మన్నించి నిరుద్యోగ యువకులందరూ కూడా, యంగ్స్టర్స్ అందరూ కూడా మొన్న ఎన్నికల్లో కేసీఆర్ గారు ఏదో నష్టం చేస్తున్నాడనే ఆలోచనతో మొన్న వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కానీ వాస్తవాలు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది మీకు.